రైట్, ఇప్పుడు డిఫరెంట్ స్టాల్స్ అయితే చూసారు కదా. First Guru Kashi University South Indian head Bhavan Reddy గారు మన ముందున్నారు. సో డీటెయిల్స్ అన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నారండి. మీరు ఎలా ఉన్నారు?
I'm good sir. So ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ ఉండే క్వశ్చన్ మార్క్స్ గురించి అండ్ పేరెంట్స్కి ఉండే డైలమా గురించి కొన్ని క్లియర్ థాట్స్ మనం వాళ్ళ ముందు పెడదాం సార్. సో గురుకాశీ యూనివర్సిటీలో నెక్స్ట్ జనరేషన్ ఎలా బెనిఫిట్ పొందుతుంది అంటారు?
యాక్చువల్గా ప్రతి ఒక్కరూ నెంబర్ వన్, నెంబర్ వన్, ఎవరికైనా వాళ్ళ యూనివర్సిటీ నెంబర్ వన్నే ఉంటుందండి. కానీ అసలైన నెంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ అని ఎందుకు చెప్తామంటే, 250 ఎకరాల క్యాంపస్ ఇది. NAAC A++, India's highest grade, UGC category 1 university, 32 special MOUs approvals ఉన్నాయి. ఇవన్నీ కూడా కలిపి BTech CSC AIML with quantum technology ఇస్తున్న ఏకైక యూనివర్సిటీ. దాంతోపాటు బీఎస్సీ అగ్రికల్చర్ ఇవన్నీ కలిపి కూడా బీటెక్ కోర్స్ కేవలం 8 లక్షలు. అన్నిట్లో నెంబర్ వన్, ఫీజులోనే నెంబర్ లాస్ట్ అండి. ఎందుకంటే అన్ని పర్మిషన్స్తో పాటు hostel, food, accommodation, lab, library అన్నీ కలిపి కేవలం 8 లక్షల్లో 4 సంవత్సరాలకి అందిస్తున్న ఏకైక యూనివర్సిటీ. 7 లక్షలు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా బ్యాంక్ లోన్ కూడా దొరుకుతుంది మన ప్రతి ఒక్క స్టూడెంట్కి. ఇంతేకాకుండా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన కన్సల్టెంట్స్కి, పిఆర్ఓస్కి అందరికీ కూడా మనకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా బెస్ట్ ఇన్సెంటివ్ సపోర్ట్ అన్నది మన యూనివర్సిటీ తరఫున మనం ప్రొవైడ్ చేస్తున్నాం. మనం
సూపర్ సార్. అంటే ఇక్కడ పిల్లల కెరీర్ విషయంలో కూడా చూసుకుంటే మనకి ఇక్కడ క్యాంపస్లో జాబ్ ప్లేస్మెంట్స్కి సంబంధించిన కేర్ కూడా ఎలా తీసుకుంటారు?
100% ప్లేస్మెంట్ సపోర్ట్ ఉంటుంది. 500 మంది తెలుగు విద్యార్థులు 80% పైన అబ్రాడ్ వెళ్ళిపోయారు. ప్రజెంట్ ఇంకా 500 మంది అక్కడ చదువుతున్నారండి. సో ఇక్కడి నుంచి ప్రతి ఒక్క జిల్లా నుంచి చదివిన వాళ్ళు ఉన్నారు, చదువుతున్న వాళ్ళు ఉన్నారు, చదివి అబ్రాడ్ వెళ్ళి జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్లస్ మన కన్సల్టెంట్స్ గురించి చాలా మంచి ఆఫర్స్ లాంచ్ చేశాము. ఇది ఒక మనకి రిజిస్ట్రేషన్ కోడ్ కూడా ఉంది. ఎవరైనా రిజిస్ట్రేషన్ కోడ్ చేసుకొని మన యూనివర్సిటీకి వర్క్ చేస్తే వాళ్ళ ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందని మనం అష్యూర్ చేస్తున్నాం. ప్లస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మనకు వర్క్ చేయాలనుకుంటే వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్ విజిట్ కూడా మనం మన ఏజెన్సీ తరఫున వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం.
Super sir. Sir, ఇందులో దీంతో పాటు స్టూడెంట్స్ ఒకవేళ ఇక్కడ బీటెక్ కానీ ఏదైనా సరే 4 ఇయర్స్ కోర్స్ కంప్లీట్ చేశాక నెక్స్ట్ అబ్రాడ్కి కూడా వెళ్ళాలనుకుంటారు. సో ఆ సపోర్ట్ కూడా అందిస్తుందంట.
ఖచ్చితంగా 100% ఎవరు ఎక్కడ వెళ్ళాలనుకున్నా, జాబ్ చేయాలనుకున్నా, బిజినెస్ చేయాలనుకున్నా, అబ్రాడ్ వెళ్ళాలనుకున్నా గురుకాశీ యూనివర్సిటీ తరఫున స్పోర్ట్స్ కూడా ఇండియాలో నెంబర్ 5th position అంటే ఇది. చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇప్పుడు మన వినాయక చవితి కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అన్ని రకాల సపోర్ట్స్ మన యూనివర్సిటీ తరఫున ప్రతి ఒక్క ఏజెంట్కి, ప్రతి ఒక్క స్టూడెంట్కి, పిఆర్ఓస్కి అందరికీ కూడా ఫుల్గా దొరుకుతాయండి. మనకి
ఓకే సార్, ఇంకా ఫైనల్గా ఒక డౌట్ ఏంటంటే, అంటే చదువుతాము అంత కెరియర్ అంతా కూడా పిల్లల ఎఫర్ట్స్ని బట్టి ఉంటుంది. బట్ ఇక్కడ ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే యావరేజ్ వాళ్ళకి ప్యాకేజ్ కూడా ఎంత ఉండే ఛాన్సెస్ ఉంటాయి అంటారు గురుకాశీ యూనివర్సిటీ నుంచి వెళ్ళిన తర్వాత?
మనకి యావరేజ్ ప్యాకేజ్ 4 lakhs ఉందండి. Highest package 70 lakhs and 1 crore 20 lakhs package తీసుకుంటున్న స్టూడెంట్స్ కూడా మన దగ్గర ఉన్నారనమాట.
ప్రతి ఒక్కరికి బెస్ట్ అష్యూరెన్స్ అన్నది మనం ప్రొవైడ్ చేస్తాం.
సో గురుకాశీ యూనివర్సిటీలో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి కానీ, లేకపోతే ఇది చూస్ చేసుకోవాలనుకున్న పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అందరూ నెంబర్ 1 అంటారు, అసలైన నెంబర్ 1ని జాయిన్ కండి, మంచి సక్సెస్ తీసుకోండి. అమీర్పేట్, హైదరాబాద్, Maestro Dynamics South Indian head office for Guru Kashi. ఎవరైనా డైరెక్ట్ టైఅప్స్ కావాలంటే కూడా గురుకాశీ నుంచి 100% సపోర్ట్ మన తరఫున దొరుకుతుంది.
Thank you so much. ఇప్పుడు national coordinator of Guru Kashi University మన ముందున్నారు కృష్ణారెడ్డి సార్. సార్ని అడిగి కూడా అదనపు డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే.
ఇప్పుడు ఈ యూనివర్సిటీని చూస్ చేసుకోవడం అంటే ఇప్పుడు మనకి చాలా యూనివర్సిటీస్ ఉంటూనే ఉంటాయి. సో కొంతమంది బేసిక్గా జాయిన్ అయిపోవాలనుకుంటారు, కొంతమంది ఖచ్చితంగా కెరీర్ ఓరియంటెడ్ ఉంటారు. సో వాళ్ళందరికీ, అన్ని రకాల వాళ్ళందరికీ కూడా ఈ యూనివర్సిటీ ఎలా హెల్ప్ అవుతుందంటారు?
మన యూనివర్సిటీలో, గురుకాశీ యూనివర్సిటీలో మనకు ఇండియా మొత్తంలో ఏ యూనివర్సిటీలో లేనటువంటి మన క్వాంటమ్ టెక్నాలజీ అనే కోర్సు మన దగ్గర ఎక్స్ట్రా ఉన్నదమ్మా. ఈ కోర్సు AIML తోటి, క్వాంటమ్ టెక్నాలజీ తోటి ఇండియా మొత్తంలో ఇంకెక్కడా లేదు. ఒకే ఒక యూనివర్సిటీలో స్టార్ట్ అయింది. అది వాళ్ళకి క్యారియర్కి, ఫ్యూచర్కి చాలా బాగుంటుంది. ఫస్ట్ బ్యాచ్ వచ్చే బ్యాచ్ వల్ల వాళ్ళు అసలు వాళ్ళు ప్యాకేజ్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేకుండా టోటల్గా మనకు కంప్లీట్ మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందులో ఇక్కడ మనము ఈ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకున్న లోకల్గా సౌత్ ఇండియాలో మినిమం 15 ల్యాక్స్ అయితే పెట్టాలి. నాక్ AA+కే 15 ల్యాక్స్ పెట్టాలి. మనది NAAC A++ UGC category 1 and with quantum technology 8 ల్యాక్స్లో 4 years మొత్తానికి మనకు వస్తున్నటువంటి మంచి యూనివర్సిటీ మనకు వేరే దగ్గర దొరకదు. కాబట్టి అందరూ కూడా మన ఈ ఆప్షన్ తీసుకుని గురుకాశీ యూనివర్సిటీలో జాయిన్ చేస్తే చాలా మంచిది. Thank you.
ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా గురుకాశీ యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ కానీ, ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ కానీ, లేకపోతే వాళ్ళకి ల్యాబొరేటరీస్ కానీ, ఈ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయంటారు?
మనకి నాక్ A++ ఏదైతే ఉందో అదే చెప్పగానే చెప్తుంది, we have all the facilities. అంటే నాక్ చూసేటప్పుడే, అసెస్ చేసేటప్పుడే ఒక క్లియర్ క్లారిటీ ఇస్తుందండి. ప్లేస్మెంట్స్ గురించి కానీ, ఇంటర్న్షిప్ గురించి కానీ ప్రతి ఒక్క పాయింట్ని చూస్తుంది. మీరు ఇక్కడ మొత్తం కంప్లీట్ ఈ ఎడ్యుకేషనల్ ఇది చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా నాక్ A++ అనేవి చాలా రేర్గా ఉంటాయి. అంటే ఓవరాల్ యూనివర్సిటీస్లో నాక్ A++ ఒక యూనివర్సిటీకి ఉందంటేనే మీరు అడిగిన ప్రతి ఒక్కటి దాంట్లో ఉందని చెప్పొచ్చు. అరౌండ్ 600 తెలుగు స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ మాస్ట్రో డైనమిక్స్ మన సౌత్ ఇండియన్ ఆఫీస్ వీళ్ళకి స్పెషల్గా ఇంటర్న్షిప్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది.
And major normal common concern ఏముంటుందంటే, సో ఎడ్యుకేషన్ ఇది ఎవ్రీథింగ్ is fine, but కొన్నిసార్లు అకామిడేషన్ కానీ ఫుడ్ విషయంలో కూడా చాలామంది పిల్లలు సఫర్ అయ్యే సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాము. సో ఈ యూనివర్సిటీలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి?
అమ్మ చేతి వంట అయితే మేము యూనివర్సిటీలో పెట్టలేం కానీ ఖచ్చితంగా దాన్ని అందుకోవాలని అయితే ట్రై చేస్తున్నామండి. మనకి యూనివర్సిటీలో మీరు చూసుకుంటే గురుకాశీ యూనివర్సిటీలో చాలా పర్టికులర్గా విత్ ఇన్ క్యాంపస్ హాస్టల్స్ ఉన్నాయి. అంటే హాస్టల్ బయటకు అమ్మాయిని పంపించాలి లేదా అబ్బాయిని పంపించాలంటే కూడా చాలా ఆలోచిస్తున్నారు పేరెంట్స్. సో ఇది 250 ఏకర్ టోటల్ క్యాంపస్ కాబట్టి విత్ ఇన్ క్యాంపస్ హాస్టల్స్ ఉన్నాయి. ఏదున్నా కూడా South Indian food mess facilities అనేవి వీళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో స్టూడెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యాంపస్లోనే ప్రతి ఒక్కటి ఉంది కాబట్టి స్టూడెంట్ ఎవరు కూడా చాలా అంటే ఇంటి లాంటి భోజనం వేయలేకపోయినా అది అందుకోవాలని ట్రై చేస్తున్న మా ప్రయత్నాన్ని గుర్తించాలి. Thank you అండి.
సో ఇది గురుకాశీ యూనివర్సిటీ డీటెయిల్స్ అనమాట. సో మీకు ఈ యూనివర్సిటీ డీటెయిల్స్ ఇంకా తెలుసుకోవాలి అనిపిస్తే కనుక వెంటనే ఇక్కడ మన బేగంపేటలో ఉన్నటువంటి పైగా ప్యాలెస్కి వచ్చేసి స్టోర్ వీళ్ళ స్టాల్ని అయితే విజిట్ చేయొచ్చు. లేదంటే మనం ఇందాక విజువల్స్లో చూసినటువంటి నెంబర్కి అయితే కూడా కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. సో ఫర్దర్ స్టాల్స్లో కూడా ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయో ఒకసారి ఒక లుక్ వేసేద్దాం.